మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండోయ్. అందరూ కాఫీలు తాగారా, టీలు తాగారా, టిఫినీలు చేసుకొని తిన్నారా? కొంతమందికి ఏమో టిఫినీలు అలవాటు ఉండదు. టిఫిన్ అలవాటు లేని వాళ్ళు ఉదయాన్నే కొద్ది సద్దన్నమో లేదో ఉడకన్నమో తినేసి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. ఈరోజు మన ఇంట్లో టిఫిన్ అయితే బోండాలు. ఈ బోండాల్లోకి కారపొడి, చట్నీ అయితే చేయలేదు. బోండాల్లోకి కారపొడి చాలా బాగుంటుంది. వేరుశనగ విత్తనాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు వీటన్నిటితో కలిపి కారపొడి చేస్తాను. ఈ కారపొడి ఇడ్లీలోకి, దోశల్లోకి, బోండాల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. కారపొడి చేసే విధానాన్ని మరో వీడియోలో చూపిస్తాను. 2 రోజుల నుంచి విపరీతంగా చలి బాగా పెరిగిపోయింది. సాధారణంగా నేను ఎప్పుడైనా టిఫిన్ చేసినా భోజనం చేసినా కింద కూర్చొని తినడమే నాకు చాలా ఇష్టం.
కానీ
ఈ రోజు చలికి కింద గచ్చంతా చల్లగా ఎగమైపోయినట్టుంది. అందువల్ల కుర్చీలో కూర్చొని టిఫిన్ చేస్తున్నాను. అంటే మీ దగ్గర కూడా ఇంత చలి ఉందా, లేకపోతే మా చుట్టుపక్కల అన్ని పొలాలు కాబట్టి చలి ఎక్కువ ఉందా అని నాకు అనిపిస్తుంది. సరే, ఏదేమైనా సరే శీతాకాలం వచ్చింది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. చల్లని పదార్థాలు, పానీయాలు ఏం తీసుకో.